నరకం అనేది చూసేవాళ్ళం. ఆ బాధలు అనేవి ఈ రోజు మా హైదరాబాద్ వాసులకి, శ్రీకాకుళం వాసులకి, విజయనగరం వాసులకి పోయినాయి. హ్యాపీనెస్ గా ఫీల్ అవుతున్నాం. ఇంకా ఏది విమర్శలు చేస్తున్నారు చూసా పనికి మాలిన వాళ్ళు, వాళ్ళ గురించి మాట్లాడినా కూడా వేస్ట్. ఒకప్పుడు ఏది ఓదార్పు యాత్రకి వెళ్ళి ఇక్కడ ఎయిర్పోర్ట్ అవసరమా అన్నాడు పెద్ద మనిషి. ఇప్పుడేమో నేనే చేశా అని ట్విట్టర్ లో పెడుతున్నాడు. మరి ఆ మనిషిని ఏమనాలో, మనిషి పేరు కూడా చెప్పక్కర్లా, అర్థమై ఉండిద్ది.
తెలుసు తెలుసు.
మరి ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. భూములు ఇచ్చింది చంద్రబాబును చూసయ్యా, అది తెలుసుకో. శంషాబాద్ ఎట్టా అభివృద్ధి చెందిందో ఆ అభివృద్ధి అనేది ఆయన చదవడం వల్ల అక్కడ ఉన్న భూములు ఇచ్చారు. నువ్వు గవర్నమెంట్ లో ఏది రాయేసావు, ఏమైనా చేసావు? 4 సంవత్సరాల నుంచి ఫస్ట్ సంవత్సరంలోనే వేసావు. 2019 కరోనాకు ముందే నువ్వు వేసావు, తర్వాత కరోనా అని చెప్పావు. కానీ ఏమైనా చేసావా? ఒక్కడి చేసింది లేదు. కానీ వేసిన రాయికి విలువ అనేది ఇచ్చాడు. అట్లాగే మన మంత్రి గారు అక్కడికి వచ్చి మొత్తం చర్యలు తీసుకున్నారు. ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి భోగాపురం పట్టించుకున్నారు మంత్రి గారు. చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్లి, ముఖ్యమంత్రి గారిని తీసుకెళ్లి అది ఓపెన్ చేపించి ఆయన ఒక పేరు తెచ్చుకున్నాడు అనేది చాలా హ్యాపీనెస్ అది.
సో దీనివల్ల ఎలాంటి లాభం లేదు, ఆల్రెడీ వైజాగ్ లో ఉంది కదా అంటున్నారు.
అన్నా వైజాగ్ సిటీ ఎట్లాంటిదో, నువ్వు రాజధాని రాజధాని ఎందుకన్నా, నీకు దాని సంగతి తెలుసు కదా. మరి అక్కడ ఉండకూడదా? ఇక్కడ హైదరాబాద్, చిన్న హైదరాబాద్ లోనే రెండు ఉన్నాయి అన్న. వైజాగ్ ఎట్లాంటిది అది తెలుసు కదా నీకు. మరి నువ్వు తెలిసి కూడా నువ్వు మాట్లాడితే ఎట్టా చెప్పు. ఈయన రాజధాని అన్నాడని కాదు, వైజాగ్ ఏంటంటే ఒక బీచ్, ఒక ఆదాయం ఇచ్చేది, ఒక సంస్కృతిని అనేది పంచేది కాబట్టి అవకాశం ఉంది కాబట్టి ఉంది. ముందు ముందు ఏంటంటే ఆడ ఒక మామూలుగా బయట దేశాల నుంచి కానీ బయట రాష్ట్రాల నుంచి కానీ అక్కడికి రావడానికి ఒక అరుకు ఉంది, ఒక విదేశీ వాళ్ళు రావడానికి ఒక బీచ్ ఉంది, ఒక కలయిక అనేది మొదలైంది. ఒకప్పుడు తమిళనాడులో ఉండే కలయిక అనేది ఇక్కడ మొదలయ్యింది. ఆ వాతావరణం అనేది, ఒక ఆదాయం అనేది రాష్ట్రానికి రావాలంటే అది డెవలప్మెంట్ చెయ్యాలి. అక్కడ ఒక ఉక్కు, ఒక రాయి అనేది మొదలు పెట్టాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు అనుకున్నారు, అది పూర్తి చేశారు 2 సంవత్సరాల్లో. ఓకేనా? అది ఏదో జగన్మోహన్ రెడ్డి గారు రాయి వేశారు, సగం చేశారు అని అనటానికి లేదు. ఈయనే మొత్తం పూర్తి చేసింది. దానిలో పూర్తి అనుభవం గానీ పూర్తి డెవలప్మెంట్ చేయటంలో గానీ చంద్రబాబు నాయుడు గారి పేరే పెట్టుకోవాలి. ఓకేనా? సీతారామరాజు అని పేరు పెట్టారు చూసావా, సూపర్. అది ఒక్కటే చాలు చంద్రబాబు నాయుడు గారికి చరిత్రలో నిలబడతాను
జగన్ మేమే చేసాం అంటున్నారు.
అని మేమే చేసాం అనే అదే నేను ఏం చేస్తుంది అది ట్విట్టర్ లో వచ్చి అబ్బా స్పెల్లింగ్లు తప్పు లేకుండా ట్విట్టర్ లో పెట్టాడు, అంత మటుకి హ్యాపీ. అబ్బా నేను ప్రతిపక్షం ఏది ప్రతిపక్షం లేకపోయినా ఉన్నా కదా మరో పార్టీ, అది ఆ పార్టీ నేను ఉండాను అని ఒక ఫీలింగ్ జనాల్లో కనిపించాడంటే అంత మటుకు హ్యాపీ. నేను ఉండాను, బెంగళూరులో లేనురా బాబు, ఏడా ఉండా ట్విట్టర్ లో పెట్టా, మరి ఆయనే పెట్టాడు, మరి వాళ్ళు ఎవరు పెట్టారో తెలియదు కానీ నేను ఉండానని అనిపించాడు కదా, అదొక్కటే హ్యాపీనెస్ అనిపించింది. అట్లాగే జీతం తీసుకుంటున్నావయ్యా, అసెంబ్లీకి రాయ్యా, క్వశ్చన్లు వెయ్యయ్యా, ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాము.
చాలా విషయంలో జగన్ స్పందన అవట్లేదు కదా, దీనిపైన ఇచ్చారు కదా రెస్పాండ్, ఎందుకు అనుకోవచ్చు?
నేను అంటుంది అదే కదన్నా, రాయేసాడు కదా, రాయేసి సెల్ఫీలు తీసి ఉంటాడు కదా, సెల్ ఫోన్ లో చూసుకుని ఉంటాడు, అబ్బో నేనే వేసాను కదా అని ఫీలింగ్ ఆయనలో కలిగి ఉంటది. అందుకే కంపల్సరీగా ఈవినింగ్కే ట్విట్టర్ లోకి వచ్చేసి స్పందించాడు. అది.
సో ఎయిర్పోర్ట్ వల్ల మనకి బెనిఫిట్స్ ఏముంటాయన్న?
చాలా బెనిఫిట్ ఉంటాయి అన్న. ముందు హైదరాబాద్ వాళ్ళు, విజయనగరం, శ్రీకాకుళం వాళ్ళ కష్టాలు తీరుతాయి. పెద్ద పెద్ద వాళ్ళ ఏసీ ట్రైన్లు పెట్టినా, బస్సులు పెట్టినా, సంక్రాంతి పండగ కానీ పెద్ద పెద్ద పండగలకు వెళ్ళడానికి పెద్ద పెద్ద వాళ్ళే అల్లాడుతున్నారు. ఓకేనా? అదొకటి ఉపయోగం. సేమ్ అట్టాగే ఏంటంటే వైజాగ్ అనేది ఒక స్మాలర్ సిటీ, ఒక ఉపయోగపడే సిటీ, ఆంధ్ర రాష్ట్రానికి ఒక రూపాయి ఇచ్చే సిటీ. ఇంకా డెవలప్మెంట్ చేసుకునే అవకాశాలు అక్కడ కనపడుతున్నాయి కాబట్టి ఉపయోగపడిద్ది.
ఓకే చాలు. Thank you.